బయటకు వచ్చానండి ఒట్టిగానే. ఊరు వచ్చేటప్పటికి ఒక కుర్రోడు ప్లాస్టిక్ సామాన్లు
చెప్పు ఎంతయా?
10 రూపాయలు.
అమ్ముతున్నాడు. సరే చూద్దామని పిలిచా.
ఏదైనా అంతేనా?
10 రూపాయల నుంచి 50 రూపాయలు.
ఏ వస్తువు అయినా 5 రూపాయల నుంచి
హుహు. ఆ లైటు?
లైటర్ 10 రూపాయలు ఉంది.
50 రూపాయల వరకు అంటండి. అన్నీ ఉన్నాయి అందులో అబ్బాయి దగ్గర.
హ్మ్.
ఇది 20, ఇది 10.
హుహు.
సరే ఎలాగ పిలిచాలి అని చెప్పి
మరి ఆ స్పూన్లు ఇయ్యి? అయ్యి.
ఈ 10 రూపాయలు.
చిన్న స్పూన్లు ఉన్నాయా?
ఒక 50 రూపాయలు తీసుకున్నానండి. తీసుకొని పంపించాను. ఆ పిల్లవాడు ఎంతో
అయ్యి?
ఈ 15.
లేదండి వయసు, ఒక
4 5 ఇస్తున్నారుగా.
16 సంవత్సరాలు ఉంటాయి
ఐదు రావు,
4 4
అనుకుంటా.
ఐదు రావు, నాలుగు.
4. హ్మ్.
అమ్ముతున్నాడు ఆ పిల్లోడు.
సరే అమ్మా. రోజు ఎంత అమ్ముతావు?
అంత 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 500.
ఆ పిల్లోడేనండి ఆ అబ్బాయి. సరేనండి.